చిన్న లవంగ పరిహారంతో పెద్ద సమస్యలకు పరిష్కారం. చిన్న లవంగంతో చాలా సులభ మార్గాల్లో చేసే పరిహారాలతో మంచి ఫలితాలు సాధించవచ్చు. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నమ్మకంతో ఆచరించే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెబుతోంది. తాంబూలం పెట్టెలోనో మసాలా దినుసుల డబ్బాలోనో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే లవంగంతో చాలా పరిహారాలు చేసుకోవచ్చని జ్యోతిష్యం చెబుతోంది. లవంగాలను పూజల్లోనూ పితృదేవతారాధనలోనూ వినియోగిస్తారు. లవంగాల్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్మకం. జ్యోతిషంలో కూడా లవంగాలకు సంబంధించిన అనేక పరిహారాల ప్రస్తావన ఉంది. కొన్నిసార్లు ఏ పని చేపట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. పనులు పూర్తి కావడంలో జాప్యం జరుగుతుంది. ఈ జాప్యం ఒక్కోసారి తీరని నష్టాలకు కారణం అవుతుంది. అలాంటి సందర్భాల్లో ఆంజనేయ స్వామిని పూజించి ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేసి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే త్వరలోనే పనులలో విజయం సాధించడం మొదలు పెడతారు. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు నోట్లో రెండు లవంగాలు వేసుకుని వెళ్ళాలి. వెళ్లాల్సిన చోటుకు చేరిన తర్వాత నోట్లోని లవంగాల్లోని చిన్న ముక్కను అక్కడ విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తవుతుంది. ఆర్థిక సమస్యలు వేధిస్తుంటే, అప్పుల బాధలు ఉంటే లక్ష్మీదేవికి ఎర్ర గులాబీతో పాటు రెండు లవంగాలు సమర్పించాలి. ఐదు లవంగాలను, ఐదు రూపాయి బిళ్లలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి పూజలో ఉంచి ఆ మూటను డబ్బు దాచుకునే చోట పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు ధనధాన్యాలకు లోటు ఉండదు. భక్తిగా, నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే తప్పక మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమందికి జాతకంలో దోషం ఉండడం వల్ల పనులు కాకపోవడం, ఆర్థిక కష్టాలు, అపజయాలు వెంటాడుతుంటాయి. జాతకంలో రాహు, కేతు దోషం ఉంటే ప్రతి శనివారం లవంగాలు దానం చేయాలి. అంతేకాదు శివలింగానికి లవంగాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల రాహుకేతువుల దుష్ప్రభావాల నుంచి విముక్తి దొరుకుతుంది. ఒక్కోసారి కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్యం బారిన పడడం జరుగుతుంటుంది. లేదా ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అకారణంగా అనారోగ్యం పాలవుతుంటారు. ఇలాంటప్పుడు ఐదు లవంగాలు తీసుకుని వారి మీదుగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి వాటిని ఏడు సార్లు క్లాక్ వైజ్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పేసి కాల్చేయాలి. ఇలా చేయడం వల్ల చెడు దృష్టి ప్రభావాన్ని తొలగించవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.